హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. All my cute ladies ఎక్కువగా సమయం గడిపేది కిచెన్లోనే, అలాగే ఎక్కువగా అవసరం, అలాగే వంట చేసేది గ్యాస్ మీదనే. ఈ గ్యాస్ గ్రేట్స్కి ఏంటో ఈ కార్నర్స్లో సరిగా వదలదండి ఎంత కడిగినా సరే. అలాగే అక్కడ పేరుకుపోయినట్టు గడ్డలు గడ్డలుగా దుమ్ము అనేది అంటుకుపోతుంది. అది ఇనుప పెచ్చుతో తోమినా వదలదు, అలాగే వెనిగర్, తినే సోడా, ఇవి వేటితో కూడా ఇది వర్క్ అవ్వదు. ఈ పైన స్టీల్ బాడీ అంటారా, అది గిన్నెలతోమే సబ్బుతోనైనా వదిలిపోతుంది. దానికి నేనైతే ఏమీ స్పెషల్గా చెప్పట్లేదు. మీరు చూస్తున్నారుగా వీడియోలో, ఇలా కార్నర్స్లో ఏదో గట్టిగా గడ్డలు కట్టేసినట్టు అయిపోతుంది. ఇది దేనితోనే అసలు వదలదు. అలాగే ఈ ఆయిల్ మరకలు కూడా ఒక్కొక్కసారి ఇవి ఆ గ్యాస్ స్టవ్ అంటుకుని బయటికి తీద్దామన్నా కూడా రావు. ఇప్పుడు దానికే నివారణ చూద్దాం. నేనైతే గ్యాస్కి ఈ గ్రేట్స్ కింద ఉండే చిన్న ప్లేట్ అయితే తీసేసుకున్నాను. ఇలా కింద కిచెన్ ప్లాట్ఫామ్ మీదే ఒక ప్లేట్ పెట్టుకుంటానన్నమాట. దానివల్ల డైరెక్ట్ ఏదైనా ఒలిగినా కూడా కిందికే వెళ్ళిపోతుంది. ఈ బర్నర్స్ అయితే ఎంత మసిగా ఉన్నాయో చూసారా? ఇవి చూస్తే హోల్స్ అనేవి నీట్గానే కనిపిస్తాయి, కానీ వీటిలో చాలా మసి అనేది పేరుకుని పోతుంది. వీటిని శుభ్రం చేయకుండా అలాగే ఉంచేస్తే కొన్నాళ్లకు అసలు మంట అనేది ఉండదు. ముందుగా ఈ గ్యాస్ గ్రేట్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి మనకి ఎక్కడైతే ఇలా గడ్డలు గడ్డలుగా జిడ్డు అనేది పేరుకుపోతుందో ముందుగా దాన్ని ఇలా గ్యాస్పై డైరెక్ట్గానే మంట పైన ఉంచేయాలి. నిజమేనండి, ఇలా ఉంచేసి కాసేపు దానిని వేడెక్కనివ్వాలి. అది బాగా వేడెక్కాలి. ఒక్కొక్కసారి ఆ ఆయిల్ మరకలు బాగా దానికదే అంటుకుపోతాయి కూడా. అలా అంటుకున్నా కూడా ఏమీ కాదు. ఇలా కాసేపు మనం వేడెక్కనిచ్చాక జాగ్రత్తగా దాన్ని పక్కకు తీసుకొని అక్కడే మనం కొంచెం దీనికైతే బలం అనేది ఉపయోగించాలండి. లేదంటే ఆ గడ్డలు అనేవి అస్సలు ఊడవు. చూసారా, నేను ఇవి పొయ్యి మీద పెట్టాక అక్కడ ఉన్న జిడ్డు దానంతటదే మండిపోతుంది. ఇప్పుడు అలా మండుతున్నప్పుడే దానిని మనం వదిలించేసుకోవాలన్నమాట. చూసారా ఈజీగా ఎలా వదిలిపోతుందో. నాకు వీడియో కోసం ఇక్కడ స్పేస్ అనేది కుదరలేదు, కానీ మీరు ఇలా వేడి చేసుకున్న తర్వాత దాన్ని బయటకు తీసుకువెళ్ళి కేర్ఫుల్గా ఇలా ఏదైనా గట్టిగా ఉండే ఒక చాకు తీసుకుని కొంచెం బలంగా దాన్ని రబ్ చేసినట్లయితే అక్కడ ఉన్న ఆయిల్ మరకలు అలాగే ఆ గడ్డలు అనేవి ఊడిపోతాయి చాలా ఈజీగా. చూస్తున్నారా, గ్యాస్ మీద కొద్ది కొద్దిగా దుమ్ము అనేది పడుతుంది. ఈ వేడి చల్లారకుండానే మనం ఇలా రబ్ చేయాలండి. అప్పుడే ఇక్కడున్న ఈ గడ్డలు అనేవి సింపుల్గా ఊడిపోతాయి.
ఇలా నాలుగు వైపులా కూడా మనకు ఎక్కడైతే ఆ మురికి ఆ గడ్డలోనివి ఉంటాయో దానిని శుభ్రంగా మనం ఇలా రబ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక వైపు కూడా మళ్ళీ స్టవ్ వెలిగించుకుని దానిని కూడా కాల్చుకుని ఇలానే వదిలించేసుకోవాలి పూర్తి జిడ్డునంతా. ఇలా చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి. నాకైతే ఇది అలవాటైన పని, సో నేను భయం లేకుండా ఇలా చేస్తున్నాను. దీనివల్ల గ్యాస్ లీకేజ్ అవ్వటం అలాంటి ప్రమాదాలు అయితే ఏమీ జరగవు. అలాగే ఈ గ్యాస్ వల్ల మండే గడ్డలు కూడా కిందికి పడిపోతాయి తప్ప దాని మీద అయితే ఏమీ పడవు. మీకు ఆ భయం అయితే అస్సలు అక్కర్లేదు. కొంచెం ఏదైనా క్లాత్తో దాన్ని పట్టుకుని మనం మెల్లిగా దాన్ని వదిలించేసుకున్నామంటే ఏళ్ళ తరబడి ఉన్న ఆ గడ్డలనేవి ఈజీగా కరిగిపోతాయండి. ఇంత సింపుల్ టిప్ యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎక్కడా లేదు. నన్ను నమ్మి ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. మీ గ్యాస్ స్టవ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఆ గడ్డలన్నింటినీ వదిలించేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్టీల్ స్క్రబ్బర్కి కొద్దిగా విమ్ సోపు తీసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఈ గ్రేట్స్ని కొంచెం బలం ఉపయోగించి రుద్దుకుంటూ బాగా తోమేసుకోవాలండి. అప్పుడే వీటికి ఉన్న ఆయిల్ మరకలు అనేవి ఈజీగా వదిలిపోతాయి. ఎందుకంటే ఇవి కొంచెం వేడెక్కాయి కాబట్టి ఆయిల్ అనేది కూడా కొంచెం కరిగిపోయే ఉంటుంది. సో మనం వీటిని వెంటనే కడిగేసుకున్నాము అంటే ఈజీగా మనకి ఈ గ్రేట్స్ అనేవి వదిలిపోతాయి అన్నమాట. ఈ గడ్డలు కూడా వదిలిపోతాయి. ఇంకా కొంచెం ఏమైనా చిన్న చిన్నగా ఉన్నాయి అంటే ఈ స్టీల్ స్క్రబ్బర్కి అవి పూర్తిగా వచ్చేస్తాయి. మనకి ఈ కష్టం ఫలించిందండి. గ్యాస్ గ్రేట్స్ అయితే సూపర్గా తలతలలాడుతూ ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీరే చూసి షాక్ అవుతారు. ఇలా రబ్ చేసుకున్న వాటిని నార్మల్ వాటర్తోనే మీరు కడిగేసుకున్నారైతే మన గ్రేట్స్ అయితే నీట్గా వదిలిపోతాయండి. చూసారా నా గ్రేట్స్ అయితే ఎంత క్లీన్గా వచ్చేసాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇది ఎలా వర్క్ అయిందో నాకు కామెంట్ చేయండి.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఇప్పుడు గ్యాస్ బర్నర్స్ చూద్దాం. దీనిని కూడా సింపుల్గా వదిలించేసుకోవచ్చు. అందరింట్లో హార్పిక్ అనేది ఉంటుంది కదండి. ఇది బాత్రూమ్ కడిగే హార్పిక్కే. మనం ఈ గ్యాస్ బర్నర్స్ని ఒక గిన్నెలో వేసుకుందాం. ఆ గిన్నెలో వేసుకున్నాక దానిపైన కొద్దిగా ఈ హార్పిక్ అనేది పోయాలి. ఇలా పోసిన వెంటనే అక్కడ రియాక్షన్ అనేది జరిగిపోతుంది. మనం క్లీన్గా చూస్తే హార్పిక్ అనేది లిక్విడ్ ఫామ్లో ఉన్నది కాస్త విరిగిపోయినట్టు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అలా అయ్యింది అంటే దీని మీద దాని ప్రభావం చూపిస్తుందని అర్థం చేసుకోవాలి. ఇలా జస్ట్ ఒక్క సెకండ్లోనే టర్న్ చేసేసరికి చూసారా, దీనికి ఉన్న మసి జిడ్డు అంతా వదిలిపోయింది. ఇప్పుడు దీనిని ఇలాగే కాసేపు ఉంచేసుకుందాం. అప్పుడు మొత్తం మసి అంతా వదిలిపోతుందన్నమాట.
ఇప్పుడు ఇంట్లో మనం ఇలాంటి వాటికి యూజ్ చేసుకునే బ్రష్ని తీసుకుని దాన్ని మామూలుగా స్క్రబ్ చేయాలి. దీనికి సోప్ కూడా పెట్టుకోనవసరం లేదు. ఆ హార్పిక్ లిక్విడ్తోనే ఇలా మనం బ్రష్ చేసుకున్నట్లయితే దానికి ఉన్న మసి అంతా వదిలిపోతుంది. ఆ హోల్స్ అనేవి ఇంకా క్లియర్గా కనిపిస్తాయి. ఇవి మనం మళ్ళీ వంట చేసుకున్నప్పుడు కొంతసేపటికే బ్లాక్ కలర్లోకి మారిపోతాయి. కానీ ఇలా చేసుకున్నట్లయితే ఇందులో ఉన్న మసి అంతా వదిలిపోయి హోల్స్ అనేవి క్లీన్ అవుతాయని ఈ టిప్ చెప్తున్నాను. మళ్ళీ నల్లగా మారిపోయాయి అని నన్నైతే అడగవద్దు, ఎందుకంటే అది గ్యాస్ మండినప్పుడు ఖచ్చితంగా అవి నల్లబడిపోవటం అయితే ఖాయం. కానీ మనకి హోల్స్ బ్లాక్ అవ్వకుండా ఉండటానికి ఇది క్లీన్ చేసుకునే టిప్ అన్నమాట. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసేసుకుని వీటిని నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇవి క్లీన్ అయిపోయినట్టే. నేను గ్యాస్ బాడీని అయితే నార్మల్గా సోప్ పెట్టి తోమేసుకున్నానండి. అది కూడా వీడియోలో చూపించి నేను మిమ్మల్ని ఫూల్స్ చేయలేను, ఎందుకంటే అది సింపుల్గా వదిలేసేది. ఈ రెండింటి కోసమే మనం కష్టపడాలి. సో నా gascleaning అయితే అయిపోయింది. ఈ గ్యాస్ బర్నర్స్ని కాసేపు ఎండలో ఆరబెట్టుకున్నాక అప్పుడు గ్యాస్కి అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ టిప్స్ మీకు బాగున్నాయా? ఈ టిప్స్ మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే ఇంకొంతమంది చూస్తారు. Thanks for watching.